ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకుంటున్నారు మీరు?
అవును. నేనైతే టీడీపీ వస్తే బెటర్‌గా ఉండిద్ది అనుకుంటున్నా. అంటే ప్రస్తుతానికి జాబ్స్ ఎవరికి లేవు. పాస్డ్ ఔట్ అయినా గానీ.
ఉమ్, ఉమ్.
అంటే చాలా ఇబ్బందిగా ఉంది. మేబీ ఏమన్నా మారితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఏమన్నా వస్తే జాబ్స్ వస్తాయని చెప్పేసి నా అభిమానం.
మరి ఇప్పుడు జగన్ గారు ఉద్యోగ అవకాశాలు ఇచ్చామని చెప్తున్నారు కదా, 2 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. మరి నిజంగానే ఇచ్చారనుకోవచ్చమ్మా?
నేనైతే ఇవ్వలేదు. ఇస్తే అందరు ఖాళీగా ఉండరు కదా!
ఉమ్, ఉమ్.
మాక్సిమం ఎవరికి ఇవ్వలేదు. చాలా కష్టంగానే ఉంది జాబ్స్‌కి.
ఆ. మరి ఈ 5 ఇయర్స్ జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపించిందమ్మా?
ఎలా అనిపించిందంటే అంతేం బెటర్‌గా ఏం లేదు.
ఉమ్.
జస్ట్ నార్మల్ చేశారంటే చేశారు సీఎంగా అని ఉంది అంతే.
అంటే సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
అది వాటి గురించి నాకు తెలీదు.
అంటే ఇప్పుడు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల్లో చాలా గట్టిగా వెళ్ళాయి, ఈసారి 175కి 175 గెలుస్తామని చెప్తున్నారు. మరి ఏ కాన్ఫిడెంట్తో అనొచ్చు అనుకుంటున్నారు?
ఎళ్తే మామూలుగా నమ్మకం ఉంటది కదా జనాల మీద, వీళ్ళేస్తారు, వీళ్ళెయ్యరు అని.
ఉమ్,
వాళ్ళకి ఆ పథకాలు అందలేదు కాబట్టే వాళ్ళు ఇలా జగన్ పరిపాలన ఇలా ఉందని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
ఉమ్,
అందుంటే ఇంకా చాలా బెటర్‌గా మాట్లాడుకుండే వాళ్ళేమో.
ఉమ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు కలిసి వస్తారు కదమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది మరి? అలా వస్తే ఓకేనా మీకు?
కలవడం బానే ఉంది. కానీ తర్వాత విభేదాలు ఏమన్నా రాకుండా ఉంటే బావుంటది.
ఉమ్, ఉమ్,
ఆ దేశానికి ప్రజలకు గాని, ఎవరికైనా గాని.
ఉమ్,
వన్స్ కలిసిన తర్వాత మళ్ళీ విడిపోతే పార్టీ కొంచెం చీలికలు పడ్డం, డీలా పడిపోతది.
ఉమ్. డీలా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా టీడీపీ జనసేన పొత్తుతో వస్తున్నాయి, గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఉద్యోగ అవకాశాలు కానీ రాజధాని డెవలప్మెంట్ కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు ఈ నెక్స్ట్ 5 ఇయర్స్లో?
ఇప్పటి వరకైతే ఆంధ్రప్రదేశ్‌కి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. చంద్రబాబు వస్తే గనక అమరావతి కొంచెం బెటర్‌గా అయ్యి ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని అయ్యే అవకాశాలుంటాయి. అలాగనే అమరావతికి అప్డేట్ చేయడానికి I mean కొన్ని కంపెనీస్ వస్తాయి. దానివల్ల కొన్ని ఉద్యోగాలు గాని వస్తాయి. అంతే.
సో చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్తో వస్తున్నారు కదా ఈ ఎలక్షన్లో, మరి ఏ మేర ప్రభావం చూపించవచ్చు అనుకుంటున్నారు?
వాళ్ళు చెప్పేది కరెక్ట్‌గా చేస్తే బానే ప్రభావం చూపిస్తాయి. లేదంటే జగన్ లాగే చేస్తే ఎవరైనా ఒకటే తర్వాత.
మరి అటర్ ఫ్లాప్ అది. మరి జగన్ కన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తున్నారు కదా, మరి ఎలా హ్యాండిల్ అవుతుంది అనుకుంటున్నారు? ఇప్పటికే రాష్ట్రం అప్పులు అయింది అంటున్నారు కదా.
అప్పులైంది వాళ్ళు చెప్పినవి మొత్తం చేయలేరు.
ఉమ్, ఉమ్.
కొన్ని చేస్తారు, కొన్ని చేయలేరు. ఎలక్షన్స్ వచ్చే టైంకి మొత్తం చేస్తామని చెప్పి అప్పుడు అమలు చేస్తారనమాట ఎలక్షన్స్ టైంకి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను సంపూర్ణ మద్యపానం చేసిన తర్వాత, నిషేధం చేసిన తర్వాత, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఓటు అడుగుతా అని చెప్పారు కదా. సో నిజంగానే అవి రెండు కంప్లీట్ అయ్యాయి అనుకోవచ్చా?
పోయిన ఎలక్షన్స్‌కి గాని అంతే చెప్పారు. మా మద్యపానం ఉండదు అది ఇది అని చెప్పారు.
Last election.
కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా మా మద్యపానమే ఉంది. ఒక్క చోట గాని మద్యపానం లేకుండా లేదు. దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ చెప్పిన సీఎం గారు దాన్ని అమలు చేయాలి కదా! సో చేయలేదు. నాకైతే నమ్మకం లేదండి.
ఓకే. సో ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారమ్మా నెక్స్ట్ ఎలక్షన్, ఈ ఎలక్షన్ గెలిస్తే మరి ఎలా ఉండబోతుంది? మరి ఉచిత బస్సు ప్రయాణం పెడితే మరి ఆంధ్ర రాష్ట్రం ఎలా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
డెవలప్‌మెంట్ బస్సులు ఫ్రీగా ఇస్తే డెవలప్‌మెంట్ ఉండదు. ఉద్యోగాలు అవన్నీ ఇస్తే డెవలప్మెంట్ ఉంటుంది. బస్సులు ఛార్జీ ఎంత ఉంటుంది? జస్ట్ 20 అలా ఉంటాయి. అది ఇవ్వడం వల్ల కొట్టుకుంటారు తప్పితే దానివల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు, యూజ్ ఏం లేదు.
యూజ్ ఏం లేదు. ఓకే, ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారమ్మా?
చంద్రబాబు నాయుడు.
ఓకే, thanks అమ్మా.
ఏపీలో సీఎం ఎవరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తాడనుకుంటున్నాను.
ఎందుకన్నా? ఎందుకు చంద్రబాబు నాయుడు అన్న?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు బాగాలేదు కదా అక్కడ. ఆల్రెడీ జగన్ ఏమీ చేయలేదు. రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి. సో నేను ఎవ్రీ మంత్ 2 టైమ్స్ వెళ్తా విజయవాడకి. అంతకుముందు ఉన్న రోడ్లకి ఇప్పటికీ రోడ్లనే కాదు ఏది చూసినా కూడా చాలా ఘోరంగా.
అభివృద్ధి ఎలా ఉందన్న?
అభివృద్ధి ఏముంది? ఏమీ లేదు. అందరినీ కూర్చోబెట్టి డబ్బులు ఇస్తున్నాడు. సో ఆపర్చునిటీస్ చూపించాలి కానీ కూర్చోబెట్టి ఇవ్వటం ఏంటి?
సో జగన్ గారు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు మీకు అందితేనే, మీ ఇంట్లో లబ్ధి జరిగితేనే నాకు ఓటేయమని చెప్తున్నారు కదా, మరి ఏ మేర ప్రభావం చూపించచ్చు అనుకోవచ్చు సంక్షేమ పథకాల ద్వారా?
అంటే అది అర్హులయ్యాడు అనేది క్లియర్ డేటా లేదు. సో డెఫినెట్గా I feel అది చాలా స్కామ్ ఉందని నేను అనుకుంటున్నాను. అందులో
మరి ఈ 5 years Jagan గారి పరిపాలన
ఇండస్ట్రీస్ చూస్తే ఒకటి కూడా లేవు అటు సైడ్. సో ఏముంది డెవలప్మెంట్? ఏమీ లేదు. ఎలా ఉందో అలాగే ఉంది ఏపీ.
సో ఇప్పుడు లాస్ట్ టైం జగన్ గారికి 150 సీట్లు వచ్చాయి కదా, సో ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు? 175, 175.
50 వస్తే ఎక్కువ అనుకుంటున్నాను.
సో ఇప్పుడు జగన్ గారు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల్లో చాలా గట్టిగా వెళ్ళాయి, ఈసారి 175, 170 చెప్తున్నారు, మరి ఏ
మేబీ ధీమా ఉంటుంది, ఓడిపోయేవాడికి కూడా ధీమా ఉంటుంది, కానీ అది జరగదు. I feel 50 వస్తే చాలా ఎక్కువ.
సో ఇప్పుడు జగన్ గారు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏం చేంజ్ ఉండదు, ఏం చేంజ్ ఉండదు.
ఇప్పుడు
మార్చినంత మాత్రాన.
నిన్న పవన్ కళ్యాణ్ గారు నా నాలుగో పెళ్ళాం పవన్ జగన్ గారు అన్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్?
నేను వినలేదండి అది.
అంటే ఇప్పుడు సార్ సొంత చెల్లెలైన షర్మిల గారు కాంగ్రెస్లో చేరి అన్నపై విమర్శలు చేస్తున్నారు కదా, సో మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ ఎలక్షన్లో చెల్లెల పాత్ర?
ఏముండదండి, ఆవిడది కూడా పెద్ద ఏం లేదు, జస్ట్ డైవర్షన్ కోసమే అనుకుంటున్నాను అంతే. ఆవిడ
సో నేను కావాలని టార్గెట్ చేస్తున్నారు అందరూ, అంటే అందరూ కలిసి వస్తున్నారు, పొత్తుతో వస్తున్నారు, నేను ఒక్కని ఒక వైపు అయిపోయాను వస్తుంది అంటున్నారు కదా మరి జగన్ గారు, మరి సింహం ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
చెప్పే కదా 50 మ్యాక్సిమం 50 కంటే ఎక్కువ రావు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో కలిశారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
మంచి అలయన్స్ అది. సో ఇద్దరికి విజన్ ఉంది. అంటే చంద్రబాబు నాయుడు మెయిన్, ఆయన ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్. సో హైదరాబాద్ నేను అనుకుంటుంది చాలా IT కానివ్వండి, ఆయన ఉన్నప్పుడు చాలా ఫ్లైఓవర్స్ కానివ్వండి, చాలా డెవలప్ అయింది ఆ టైంలో. సో డెఫినెట్గా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు లీడర్షిప్ పవన్ కళ్యాణ్తో అలయన్స్తో మంచి అభివృద్ధి సాధిస్తుందని నేను ఫీల్ అవుతాను.
అదే పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర, అదేవిధంగా చూసుకుంటే లోకేష్ గారు యువగళం యాత్ర. సో ప్రజల్లో ఏ మేర ప్రభావం చూపించచ్చు అనుకుంటున్నారు ఈ ఎలక్షన్లో?
డెఫినెట్గా చూపిస్తుందండి. See, people want to change. ఇప్పుడున్న సీఎంని చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళకున్న ఆప్షన్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంతే. డెఫినెట్గా తెలుగుదేశం తర్వాత జనసేనే వస్తుంది, నో డౌట్.
సో సార్ ఫైనల్గా ఒక్క మాట, ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఓవరాల్ ఒక్క మాట, నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారు?
వాళ్ళకు వచ్చే సీట్లను బట్టి ఉంటే చంద్రబాబు నాయుడు అయితేనే బాగుంటుందని నా ఫీలింగ్.